Sky News Telugu.
Rama Raghurama Ayodhya Rama అని పలుకుతుంటే రామాయణ మహాకావ్యం గుర్తుకు వస్తుంది. ఆ సేతు భారతదేశం పులకరించిపోతుంది. ఎంతోమంది సెక్యులర్ అని చెప్పుకుంటున్న వారు ఈ రామాయణ కావ్యం అభూత కల్పన లేక చరిత్ర అనే అనుమానాలు వ్యక్తం చేస్తారు. ఇలాంటి వారికి సమాధానం చెబుతూ ఇప్పటికే ఎన్నో పరిశోధనలు వెలువడ్డాయి. సనాతన హిందూ ధర్మంలో శ్రీరామచంద్రుడు ఆదర్శ పురుషుడు, గొప్ప మార్గదర్శకుడు. వాల్మీకి వ్రాసిన రామాయణం కేవలం భారతదేశానికే కాకుండా విశ్వ మానవాళికి ఆదర్శం. ఇప్పటికే ఎంతోమంది రామాయణ కావ్యం మీద పరిశోధనలు చేస్తున్నారు, ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెబుతున్నారు. హిందూ మతం తత్వశాస్త్రం వ్యక్తిగత ఆచరణాత్మక నైతికతకు అధిక ప్రాధాన్యతనిస్తుంది. త్రేతాయుగంలో వాల్మీకి రచించిన రామాయణంలోని ప్రతి ఘట్టం జీవిత పరిస్థితులను, నైతిక విలువలను సంకేతకంగా విశ్వ మానవాళికి అందిస్తుంది. రామాయణంలోని రాముడు, సీత, లక్ష్మణులు జీవితంలోని అన్ని ప్రధాన సంఘటనలకు ధర్మం కేంద్రంగా ఉంది. ఆ కారణంగానే రామాయణ కావ్యాన్ని ప్రపంచం ఆదర్శంగా తీసుకుంటుంది.
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్రప్రేరిత పరా. సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్రప్రేరిత పరా. దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట.
ఉత్తమ పుత్రుడు ఎలా ఉంటాడు అని అంటే రాముడులా ఉంటుందని రామాయణం చెబుతుంది. తండ్రి మాటలను నిలపడానికి 14 ఏళ్ళు అరణ్యవాసం చేసిన రాముడు గురించి పిల్లలకు తెలియజేయాలి. తన అరణ్యానికి కారణమైన కైకేయిని కూడా ఆదరాభిమానాలతో చూచుకొనమని భరతునకు హితవు పలికినవాడు శ్రీరామచంద్ర ప్రభు. ఎంత శక్తి ఉన్నప్పటికీ గురువు సమక్షంలో శిరస్సు వంచి నిలబడే రాముని వినయ సంపద అమోఘం. గురువుగారు అడిగితే కేవలం 16 ఏళ్ల వయస్సులో అసుర సంహారానికి వెళ్ళినవాడు శ్రీరామచంద్ర ప్రభువు. నేటి సమాజంలో మిత్రులతో అవసరం తీరాక వారికి ఆపద వస్తే ముఖము చాటేయడము లౌక్యము మేధావితనంగా భావించే ఈ రోజుల్లో బలహీనుడు నిరాశ్రయుడైన సుగ్రీవుని కోసం అమిత బలవంతుడు ఒక రాజ్యానికి అధిపతి అయిన వాలిని చంపుతానని అగ్నిసాక్షిగా ప్రతిజ్ఞ చేసి సంహరించినవాడు శ్రీరామచంద్ర ప్రభువు.
తల్లి సీతామహాలక్ష్మి అపహరణకు గురైతే కొండలు కోనల్లో కనపడ్డ ప్రతి చెట్టుని, పుట్టని, పక్షిని సీత జాడ అడుగుతూ వానర సైన్యాన్ని కూడబెట్టి సాగరంపై వారధి కట్టి సీతాపహరణం చేసిన 10 తలల రావణ్ణి పడగొట్టినవాడు శ్రీరామచంద్ర ప్రభు. ఎన్నెన్ని ప్రలోభాలకు రావణుడు గురి చేసినా, ఎన్నెన్ని సిరి సంపదలు భోగభాగ్యాలు ఆశ చూపినా వాటిని తృణప్రాయంగా విసిరకొట్టి గడ్డి పరకను అడ్డుగా పెట్టి రావణునికి బదులిచ్చింది సీతామహాలక్ష్మి. ఆస్తి పంపకాలలో అర్ధన తక్కువ వచ్చిన ఊరంతా పిలిచి పంచాయతీ పెట్టి రచ్చ చేసే ఈనాటి సమాజంలో సోదరులకు రామలక్ష్మణుల గురించి చెప్పాలి. వనవాసానికి తాను పోవలసిన అవసరము లేకున్నా అన్న అరణ్యవాసంలో అనుక్షణం తోడుగా నీడగా ఉండుటకు 14 ఏళ్ళు నిద్ర కూడా పోకుండా కంటికి రెప్పలా చూసుకున్నవాడు లక్ష్మణుడు. సీత దూరమైన రాముడు జీవించాడు, కానీ లక్ష్మణుడు దూరమైతే ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా అవతార పరిసమాప్తి చేశాడు శ్రీరామచంద్ర ప్రభువు. నేటి సమాజంలో, నేటి రాజకీయాలలో ఫలానా అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన రాజ్యాంగాన్ని అనుసరించి బంధుప్రీతికి, ఆశ్రిత పక్షపాతానికి అతీతంగా కర్తవ్య నిర్వహణ చేస్తానని ప్రమాణం చేస్తున్నారు. కానీ అడుగడుగునా అవినీతి, బంధుప్రీతితో వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తున్న నేటి రాజకీయ నాయకులకు ప్రజాభిప్రాయాన్ని గౌరవించి సముద్రమంత బాధను గుండెల్లో అణుచుకొని ప్రాణాధికమైన సీతను పరిత్యజించిన రాముడు గురించి, రామాయణం గురించి చెప్పాలి. నమ్మిన బంటు ఎలా ఉంటాడంటే రాముడికి హనుమంతుడిలా ఎందుకో చెప్పాల్సిన అవసరం లేదు. రాముడు భారతీయుల గుండె చప్పుడు. రామాయణం భారతీయ వారసత్వ సంపద. అందువల్లనే శ్రీరాముడు, సీత పాటించిన ధర్మము, నడవడిక ఇవే వారిని దైవం చేశాయి, పూజలు చేసేలా చేశాయి. ఇలా
రామో రామో రామ ఇతి ప్రజానామభవన్ కథాః రామభూతం జగదభూత్ రామే రాజ్యం ప్రశాసతి. అంటే రామరాజ్యంలో ప్రజలందరూ ఎప్పుడు రామ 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 అని ఎప్పుడు రామనామ జపమే చేసేవాళ్ళంట. అదేంటి, ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, మనము మన పేరెంట్స్ గురించో, మన పిల్లల గురించో, మన ఫ్రెండ్స్ గురించో, మన అచీవ్మెంట్స్ గురించో అందరికీ చెప్పుకుంటాము, దాన్ని పదే పదే తలుచుకుంటాం. కానీ మన లీడర్స్ గురించి అంత ఎక్కువ తలుచుకుంటామా? It's very rare, అవునా కాదా? కానీ రామరాజ్యంలో అందరూ రాముల వారిని తలుచుకుంటున్నారంటే అసలు ఆయన పాలన ఎంత బాగుంటుందో.
కదా, ఆయన అందరినీ ఎంత ప్రేమగా చూసుకున్నారో, అసలు రామరాజ్యం ఎలా ఉందో ఇంకో శ్లోకం ద్వారా తెలుసుకున్నాం. టైంకి వర్షాలు పడేవంట. సో టైంకి వర్షాలు పడితే ఏమవుతాయి మనకి? అలైడ్ ఫోర్సెస్ని, తర్వాత డిఫరెంట్ లీడర్స్ ఉంటారు కదా, ఆర్మీ లీడర్స్, డిఫరెంట్ డిపార్ట్మెంట్ లీడర్స్ని, పీపుల్, అది పట్టణంలో వాళ్ళు కావచ్చు, పల్లెటూరు వాళ్ళు కావచ్చు, అలా డిఫరెంట్ సెక్టర్స్కి సంబంధించిన ప్రజలందరూ
ఇతిహాస చరిత్రలు తెలుసుకోవడానికి దేశంలో మరెక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో విజయనగరం రామనారాయణం ప్రాంగంలో మహర్షి వాల్మీకి పేరు మీద పరిశోధనా కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. రామాయణంలో జరిగే అన్ని సంఘటనలకు ఇక్కడ సమాధానం దొరుకుతుంది. రామసేతువు మానవ నిర్మితమని ఆధారాలు, రాముడు సంచరించిన ప్రదేశాలు, అన్ని ప్రశ్నలకు సమాధానము మరియు దృశ్యరూపం కళ్ళకు కట్టినట్లుగా దర్శనం అవుతుంది ఈ రామనారాయణంలో. విజయనగరంలో రామనారాయణం దర్శించుకున్న భక్తులు, చరిత్ర తెలుసుకోవాలన్న ఔత్సాహికులు అన్ని విషయాలు అర్థం చేసుకొని భారతీయ సనాతన సాంప్రదాయాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళడమే కాకుండా రామాయణం నిజంగానే జరిగిందని, శ్రీరామచంద్ర ప్రభు రామసేతువుని వానర సహాయంతో నిర్మించాడన్న విషయాన్ని భారతదేశం మొత్తానికి తెలియజేయవలసిన అవసరం ఉంది. ఆ ఆదర్శ పురుషుడైన శ్రీరామచంద్రుడు అడుగుజాడల్లో మనము కూడా నడవాలని ఆశిస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.